ముందుగా అందరికీ ఉక్కు మహిళ, భారతరత్న స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు. శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారతదేశం యావత్తు జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని జరుపుకుంటున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఇప్పుడే మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున పెద్ద ఎత్తున శ్రీమతి ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పించడము, అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఆవిష్కరించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ ఎందరికో ఆదర్శవంతురాలు. ఈరోజు భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మనిషి, ఎన్నో సంస్కరణలు, ముఖ్యంగా గరీబీ హటావో నినాదాన్ని తీసుకొచ్చేసి పేదరికాన్ని పారదోలిన గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ మన దేశంలో. అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణ చేసి, రాజభరణాలు రద్దు చేసి, సామాన్యులకు కూడా బ్యాంకు రుణాలు అందే విధంగా చేసిన గొప్ప మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా దున్నేవానికి భూమి అనే ఆ చట్టాన్ని తీసుకొచ్చేసి భూమి హక్కు చట్టాన్ని ఈరోజు ప్రజలకు, చాలామంది నిరుపేదలకు భూములు పంచిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. సో పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవంలో పాల్గొనడం మా అందరికి కూడా గర్వకారణం. మేమందరం కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. అట్లాంటి మహనీయురాలు మీకు అందరికీ కూడా తెలుసు. ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాల్సి వస్తే అమెరికా వాళ్ళు, అమెరికన్ ప్రెసిడెంట్ మేము ఇన్వాల్వ్ అవుతాము, మీ మధ్యలో శాంతి చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేస్తామంటే మీ అవసరం మాకు లేదని చెప్పేసి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1971లోనే వాళ్ళ అవసరం లేకుండా పాకిస్తాన్ను ఓడగొట్టి, పాకిస్తాన్ను విడగొట్టి ఈరోజు బంగ్లాదేశ్గా ఏర్పడడానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజు ప్రయత్నం చేశారు. కానీ మొన్న జరిగిన పహల్గామ్ యుద్ధంలో మీరు చూసింటారు, చాలా మంది గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, ఏదో మేము విశ్వగురుము, భారతదేశం అంతా మేమే రక్షిస్తున్నాము, భారతదేశం మా వల్లనే ఈరోజు ఇంత సుభిక్షంగా ఉందని చెప్పేసి గొప్పలు చెప్పుకునే బీజేపీ నాయకులు, బీజేపీ పార్టీకి సంబంధించిన ఈరోజు మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తోక ముడిచిన విషయం మన అందరికీ కూడా తెలుసు మన పహల్గాం వార్లో. So American president Donald Trump గారు నేనే ఇన్వాల్వ్ అయి ఆ వార్ ఆపేసిన అని చెప్పేసి చెప్పుకుంటున్న విషయాన్ని ఈరోజు ఆనాడు 71లో శ్రీమతి ఇందిరాగాంధీ నిర్ణయాన్ని అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక గొప్ప మహిళ ఆ రోజు అమెరికా ఇన్వాల్వ్మెంట్ లేకుండా పాకిస్తాన్ మీద పోరాటం చేసింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈరోజు ట్రంప్ ఇన్వాల్వ్మెంట్తో వార్ ఆపేసినామని చెప్తున్న సందర్భాన్ని చూస్తే మనము ఏ విధంగా ఈరోజు అమెరికా మనల్ని శాసించే స్థాయిలో, మనల్ని ఉద్ధరించే స్థాయిలో ముందుకు పోతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ పార్టీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారు కానివ్వండి, బీజేపీ పార్టీ నాయకులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయాలను మీరు కొనసాగించాలి. వారి ఆశయాలు ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందంటే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు తీసుకున్న సంస్కరణలే అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇందిరాగాంధీ గారిని ఆనాడే హెన్రీ కిసింజర్ అనే అమెరికన్ ప్రెసిడెంట్ ఐరన్ లేడీగా ఆమెను కీర్తించిండ్రంటే ఆమె ఎంత గొప్ప నాయకురాలు, ఏ విధంగా ఈ దేశాన్ని ముందుకు నడిపిందో ఈరోజు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. ఆమె ఆశయాలను తప్పకుండా మేము కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.